గుండ్లకమ్మ ప్రాజెక్టు సమీపంలోని గుండ్లాపల్లి, వెల్లంపల్లి మధ్య రహదారి, జాతీయ రహదారి NH 5 గతంలో అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వం వారు నిర్మించినటువంటి శతాబ్దం, 1.5 శతాబ్దం పైగా కాలం నాటి బ్రిడ్జికి సంబంధించిన ఆనవాళ్ళు. ఇప్పుడు కొత్తగా జాతీయ రహదారులు ఏర్పడిన తర్వాత ఈ బ్రిడ్జి నుంచి తప్పించి మరలా కొత్త రహదారిని నిర్మించారు. ఇది NH 16 కింద ఈరోజు నడుస్తూ ఉంది. కానీ అప్పట్లో నిర్మించినటువంటి నిర్మాణాలు చూడండి, ఎంత పటిష్టంగా, ఎంత నిర్మాణం, ఎంత గ్యారంటీగా, ఎన్ని వరదలు వచ్చుంటాయి, ఎన్ని తుఫాన్లు వచ్చుంటాయి, ఎన్ని ఉప్పెనలు వచ్చుంటాయి, కానీ చెక్కు చెదరని ఆ నిర్మాణాలు చూస్తూ ఉంటే మనకి ఆ రోజున్నటువంటి నిబద్ధత, నిర్మాణాల పట్ల, ప్రజా పనుల పట్ల వారికి ఉన్నటువంటి స్పష్టత, ఆ టెక్నాలజీ ఎప్పుడో పురాతనమైన టెక్నాలజీ ఇంత స్టాండర్డ్గా ఉన్నదనేది మనందరం గమనించాలి. ఇప్పుడున్న వీటికి నిరంతరం మరమ్మతులే, నిరంతరం మరమ్మతులు చేస్తూ కోట్లాది రూపాయలు నిరంతరం ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం. ఏదేమైనా బ్రిటిష్ కాలం నాటి వ్యవస్థ, బ్రిటిష్ కాలం నాటి పరిస్థితులే మెరుగేమోనన్న భావన ఈరోజు మనందరికీ స్పష్టమవుతా ఉంది. చూడండి, ఈ దాదాపు 1.5 శతాబ్దం క్రితం నిర్మించినటువంటి ఈ యొక్క గుండ్లకమ్మ నడిబొడ్డున ఈ పిల్లర్, ఇలాంటివి ఒక 15కు పైగా ఉన్నాయి. ఆ రోజుల్లో అంతటి జాతీయ రహదారిని ఇది దీని ద్వారానే వెళ్ళాయి. కాబట్టి మనందరం కూడా ఆ పురాతనమైనటువంటి ఆ పరిస్థితులు ఈరోజు మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఆ బ్రిడ్జిని ఈ యొక్క జాతీయ రహదారి కొత్త నిర్మాణంలో విధ్వంసం చేశారు. దాన్ని ఎందుకో మరి ఇలాగ వదిలేశారు. ఏదేమైనా మనం మరింతగా బ్రిటిష్ కాలం నాటి పరిస్థితుల్ని మరొక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి.